ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎక్కడ కూడా దాదాపుగా నిర్వహించలేదు. అడిగిన తక్షణమే ముగ్గురు కూడా లక్ష ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ యొక్క దేవస్థానం తరఫున.
Right sir.
గౌరవనీయులు బీకే సింగ్ బిల్డర్స్ కర్నూలు వారు, ఎం జిలాన్ బాషా గారు, జేఎస్ బిల్డర్స్ డెవలపర్స్ కర్నూలు, సోమశెట్టి శ్రీకాంత్ గారు, కర్నూలు జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మూడవ బహుమతి లక్ష పది మాదిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు, ఎక్స్ కేడీసీసీ చైర్మన్, మల్లె లక్ష్మణరావు గారు, ఎక్స్ ఎంపీపీ వారు, వారు ఎం అక్షరారెడ్డి, అనన్యారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారికి లక్ష పది.
లక్ష పది. ఇది లక్ష పది.
అక్షరారెడ్డి, అనన్యారెడ్డి, రాయవరం.
రైట్.
నాలుగో ప్రైజు, ఐదో ప్రైజు.
నాలుగు ఐదు సమం రెండు ఇచ్చేయండి. ఇద్దరు పట్టుకుంటారు. పిచ్చమ్మ గారు వెంకట కృష్ణ గారు, గౌరవ సర్పంచ్ వారు, షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారికి ఇద్దరికి కూడా ఎనభై వేలు ఎనభై వేలు, ఇద్దరికి సమం. అంటే నాలుగో బహుమతి, ఐదో బహుమతి. నాలుగో బహుమతి తొంభై వేలు తీయండి, ఐదో బహుమతి డెబ్బై వేలు పక్కన పెట్టండి. వాళ్ళిద్దరికి పట్టండి, వాళ్ళిద్దరు సమం చేసుకుంటారు.
రెండు కలిపి
రెండు కలిపి చేతులు పెట్టండి.
కలిపిద్దాం.
అలా ఇది ఒక నిమిషం.
ఆర్కే ఆర్కే ఆర్కే.
తొంభై వేల పదివేలు తీస్తాను పెట్టు. ఇది పదివేలు.
ముప్పై వేలు ఇది, ఇది యాభై వేలు, ఎనభై వేలు.
ఇరవై వేలు, ఎనభై ఎనభై సరిపోతుంది.
డెబ్బై, ఇది పది, ఎనభై వేలు.
ఎనభై వేలు.
పట్టుకోండి.
ఒకరికి ఒకరికి ఇది ఒకటి, ఒకరికి అట్లా పట్టుకో చెప్పు.
నాలుగో బహుమతి అమృత అగ్రో క్లినిక్ సోమవారం పల్లేసి హేమంత్ నాయుడు, కే పోచన్న గారు, విశ్వనాథపురం, వసంతాల శివారెడ్డి గారి కుమారుడు వసంతాల రవికుమార్ రెడ్డి గారు, లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడర్స్ దుగ్గుపాటి నాయకుడి గారు వరంగల్, వీరిద్దరు కలిసి తొంభై వేలు డెబ్బై వేలు సాధించిన వాళ్ళు పిచ్చమ్మ గారు వెంకట కృష్ణ గారు, గౌరవ సర్పంచ్ పిన్నాపురం గారు.
ఓకేనా?
అలాగే ఎస్పీఆర్ షేక్ మొహమ్మద్ ఫరీద్ ఏ నారాయణపురం వారికి అందజేయడం జరిగింది. సరే, ఎనభై వేలు. ఓకేనా? నెక్స్ట్ ఆరు యాభై వేల రూపాయలు తెలుగు రామచంద్ర గౌరవ సర్పంచ్ కొమ్మూరు కొమ్మూరు భాస్కర్ రెడ్డి గారు. ఆరో బహుమతి సాధించిన వాళ్ళు పిఎన్ఆర్ బుల్స్ దగ్గుబి దర్శక్ రెడ్డి, కొప్పనూరు వారికి అందజేస్తున్నారు యాభై వేలు.
ఫస్ట్ వచ్చేసి ఆర్కే.
నా ఫస్ట్ వాళ్ళు వచ్చినట్టున్నా. ఓకేలేనా?
ఓకేనా?
ఓకే. ఏడు ఎం అక్షరారెడ్డి రాయవరం కమైన్స్ ఆర్కే బుల్స్ వారికి వారికి ఏడవ బహుమతి ముప్పై వేలు పి శివకుమార్ రెడ్డి కర్నూలు.
ఇక్కడ చూడుయా.
ఆయనే, ఆయనే, ఆయనే.
ఆ, ఓకే.
రైట్.
లైట్ అంటే దానినే.
పదివేలు లాస్ట్ ప్రైజ్.
లైట్.
పదివేలు గుండె
లైట్.
ఎవరెవరో చెప్పు. మూడు వేలు.
ఎం రామాంజనేయులు కర్నూలు, దుబ్బన్న కొత్తపల్లి కొత్తపల్లి
నువ్వు ముందుండు.
వచ్చినారా?
ఈ మధ్యలో రైతు
దాతున్నాడు, రైతులు రండి.
దుబ్బన్న కొత్తపల్లిది, ఇంకా రెండు మీరు.
మూడు వేల మూడు వందలు డివైడ్ చేయాలా?
చెప్తా. ఎనిమిదవ బహుమతి పదివేలు కాల్వ చిన్న అయ్యన్న గారి కుమారుడు కాలువ దావి, గౌరవనీయులు టీడీపీ గ్రామ కమిటీ మెంబర్ కూడా ఉదయం నుంచి ఇంతవరకు ఉండి ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయలు ఇస్తున్నారు గారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పదిహేను, ముప్పై ముప్పై రెండు.
గుండం చెన్నారెడ్డి
వాళ్ళే బతుకుంటారంట ఈ నాయుడు వాళ్ళే బతుకుంటారంట.
నువ్వు తీసుకో, నువ్వు
రైతు రమ్మను ఆయన.
దాత అయినా దాత నువ్వు డివైడ్ చేసి వాళ్ళకి బయట బయటికి పోయినాక.
నిలబడుకున్నా.
అట్లా లోడనా?
నిలబడు రైతన్న.
ఓకేనా?
అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఉంది కదా, ఫస్ట్ ప్రైజ్ కూర్చోండి.
ఫస్ట్ ప్రైజ్.
ఈ వాళ్ళు అందరూ చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి. ఇటు రండి, ఇటు ఇంకా చెక్ చేసుకోండి.
ఎలాగైనా ఒక గోమాతను అందజేయాలనే మంచి ఉద్దేశంతో గౌరవనీయులు కీర్తిశేషులు చెట్ల దుబ్బన్న గారి జ్ఞాపకార్థం మండలవానిపల్లి వాస్తవ్యులు ధర్మతేజ అన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి సాధించిన వారికి సన్మానం, ఒక గోమాతను అందజేస్తున్నారంటే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. మనము ఎంత బహుమతి ఇచ్చినా అమౌంట్ అయిపోవచ్చు, కానీ ఒక గోమాత అనేది మంచి ఉద్దేశంతో చెప్తున్నాను. ఈశ్వరుడితో సమానం అంటూ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక గోమాతను కూడా ఇచ్చినటువంటి కీర్తిశేషులు చెట్ల దుబ్బన్న గారి గారు వారి జ్ఞాపకార్థం వారి ధర్మతేజ నగర్ మండలవానిపల్లె వారు ఆర్కే బుల్స్ వారికి అందజేయడం జరిగింది. మీకు కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నామా. ధర్మతేజ ఆ యొక్క బుగ్గరామయ్య.